ఈరోజు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఏ రోజు ఎవరైతే తెలంగాణ వ్యతిరే తెలంగాణ వ్యతిరేకించిందో ఆ రోజు ఆ వాళ్ళ ఇవాళ గన్ పార్క్ దగ్గరికి వచ్చి తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని తాకేదాన్ని మేము ఖండిస్తున్నాం. అసలు తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థానాన్నే మేము ఓర్చుకోలేకుంటున్నాం. అట్లాంటిది ఇవాళ తెలంగాణ తెచ్చుకున్న మమ్మల్ని అది దాన్ని అమరవీరుల స్తూపాన్ని ముడితే ఈ ఈరోజు అది మైల మైలపడుతుందని మేము ఈరోజు గన్ పార్క్ దగ్గర కొవ్వొత్తులతోటి అమరవీరులను స్మరించుకుంటూ కొవ్వొత్తుల ర్యాలీ కోసం ఈరోజు వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్స దాదాపుగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో అల్పపీడన పోరాటం చేసి ప్రజలను చైతన్యవంతులు చేసి ఢిల్లీ పీఠాన్ని కదిలించి సోనియా గాంధీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న ఘనత ఆ కేసీఆర్ గారిది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచి మాట్లాడినవాడు, ఆ రోజు సోనియా గాంధీని బలిదేవత అన్నవాడు, ఈరోజు తెలంగాణ ఇచ్చిన దేవత అని మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం మీద రేవంత్ రెడ్డి ఉన్నాడంటే జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని కంప్లీట్గా కించపరిచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనకుండా తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేసిన వాడు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు. ఇది ప్రజలు మేము చేసుకున్న దౌర్భాగ్యం. అదే కాకుండా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసుకున్న పరిణామాలు ఎట్లున్నాయంటే పది సంవత్సరాల క్రితం తెలంగాణ గేయం రచించిల్లు, దానికి సంబంధించి పది సంవత్సరాలు నడుస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు తెలంగాణ గేయాన్ని మార్చడం, దానికి సంబంధించి ఏదో కీరవాణి అంటే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తిని వారిని తీసుకొచ్చి కంపోజ్ చేయడం, అదేవిధంగా తెలంగాణ చిహ్నంలో మార్పులు చేస్తామనడం, చార్మినార్ని తీసేస్తానడం, వరంగల్ కాకతీయ కళాతోరణాన్ని కాకతీయుల సామ్రాజ్యంలో మరి ఝాన్సీ రాణి గారు పరిపాలించిన పరిపాలన దాని చిహ్నాన్ని కేసీఆర్ గారు హిందూ ముస్లింల ఐక్యతకు నిదర్శనంగా ఒకటి కాకతీయ కళాతోరణాన్ని పెడితే మరి నిజాం సర్కార్ వారు నిర్మించిన చార్మినార్ని కూడా ఆ తోరణాలు అందులో తీసుకొచ్చి గుర్తు దానికి ఒక పెద్ద గుర్తింపు ఇస్తే ఇవాళ హిందూ ముస్లిం ఐక్యతను చాటే విధంగా తెలంగాణ చిహ్నాన్ని తయారు చేస్తే వాటిలో కూడా మార్పులు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. దీని వీటి అన్నింటిని కూడా ఖండిస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఇవాళ వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిల్లో, పదమూడు హామీలు ఇచ్చిల్లో, నాలుగు వందల ఇరవై హామీ పూర్తి హామీలు ఇచ్చిల్లో, ఆ హామీలను పూర్తి చేయకుండా ఇవాళ తెలంగాణ ప్రజల మైండ్ను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్న మాటలను ప్రజల నుండి డైవర్ట్ చేసి వారు ఏంది అంటే ప్రజలను మొత్తం నట్టేట ముంచే విధంగా పనిచేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్ర పది సంవత్సరాలు సాధించుకున్న ఆయన తరుణంలో మరి గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులోనే మేము తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను ప్రారంభించుకున్నాం. మరి ఈరోజు ముగింపు, ఈ సంవత్సరానికి ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటాం. మళ్ళీ మా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తామనుకుంటే ఈ దరిద్రపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దాఖలాలు మరి తెలంగాణ ఉద్యమం దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలనుకున్నా కూడా ఆ పరిస్థితి కూడా లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి తీరున్నది. అలాంటి తెలంగాణ ద్రోహి మరి ఇక్కడ ఉన్న మా అమరుల చిహ్నాన్ని కనుక స్మారక స్తూపాన్ని కనుక ముట్టుకుంటే అది మహిళ అవుతుంది. బిడ్డ ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని అంటా ఉన్నాం, నువ్వు ఇక్కడ స్మారక స్తూపంలోకి రావద్దు, దాన్ని ముట్టుకోవద్దు.